అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మన ఛానల్లో ప్రతి పండగకి ఏ పండగ అయితే ఆ స్పెషల్ పూజలు అయితే ఏంటి, పిండి వంటలు అయితే ఏంటి, ప్రసాదాలు అయితే ఏంటి, అన్నీ కూడా తయారు చేసుకుంటూ వస్తున్నాం కదండి. మనకి ఇంకొక 2-3 రోజుల్లో ఉగాది పండుగ రాబోతుంది కదా, దానికి సంబంధించిన దానిలో ఉగాదికి మనం అతి ముఖ్యంగా చేసుకునే ఉగాది పచ్చడిని ఈరోజు తయారు చేసుకోబోతున్నామండి. ఉగాది పచ్చడి షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని అందరూ తయారు చేస్తూనే ఉంటారు. కానీ ఆ ఉగాది పచ్చడి యొక్క స్పెషల్ ఏంటి, అసలు ఆ ఒక్కొక్క రుచి యొక్క ప్రత్యేకతలు ఏంటి అనే విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఉగాది పచ్చడి అందరూ చేస్తారు, కానీ శాస్త్రీయబద్ధంగా ఇప్పుడు మనం పూర్వీకుల నుంచి ఎలా తయారు చేస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అంటే అందరికీ దాదాపుగా తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో అనమాట.
ఒక్కొక్క రుచి గురించి తెలుసుకుంటూ ఈరోజు ఈ పచ్చడిని తయారు చేసుకుందామండి. ముందుగా మనం ఇక్కడ చింతపండు ఈ షడ్రుచుల్లో పులుపు గురించి తెలుసుకుందామండి. దీన్ని బాగు చేసుకుని మనం నానబెట్టుకుంటూ ఈ చింతపండు పులుపు మనకి ఉగాది పచ్చడిలో ఏం తెలియజేస్తుందంటే
నేర్పుగా, తెలివిగా, ప్రతి విషయంలోనూ ప్రావీణ్యత కలిగి ఉండాలి అని చెప్పేసి మనకు తెలియజేస్తుందండి.
ఈ చింతపండు పులుపు యొక్క విశిష్టతని ఆ విధంగా చెప్పారండి పెద్దవాళ్ళు. షడ్రుచుల్లో మనకి రెండో రుచి వచ్చేసేసి వగరు అనమాట. వగరు అంటే మామిడికాయ అండి. మామిడికాయ కూడా కాదు, మామిడి పిందె. మనం కట్ చేస్తే దానిలో మనకి గట్టిగా టెంక తగులుతుంది. కానీ మనకి టెంక పట్టని చిన్న మామిడికాయలు ఉంటాయి కదా, పిందెలు. ఇదిగో చూసారా, ఇలా జీడి ఉంటుందన్నమాట, చిన్న పిందెలు. దీన్ని మనం చెక్కు తీయకుండానే కట్ చేసుకోవాలి.
ఈ మామిడికాయ లైట్గా పులుపుండి వగరు బాగా ఉంటుందన్నమాట. అందుకే మనం చెక్కు తీయకుండా వేసుకోవాలి. ఈ వగరు మనకి దేన్ని తెలియజేస్తుందంటే మనం జీవితంలో ఎదుర్కోవాల్సిన సవాళ్ల గురించి, అలాగే సమస్యల గురించి తెలియజేస్తుందన్నమాట.
యుగానికి ఆరంభమైన మొదటి రోజు కాబట్టి దీన్ని యుగాది అని చెప్పి అంటారండి. శాస్త్రాల్లో ఈ ఉగాది పచ్చడిని నింబ కుసుమ భక్షణం అని అంటారని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళండి. తర్వాత షడ్రుచుల్లో మూడవది వేప, చేదును తెలియజేస్తుంది కదా వేప. ఈ వేప పువ్వు చేదు మనకి దేని తెలియజేస్తుందంటే షడ్రుచుల్లో కష్టాన్ని కలిగించే అంశాలు మనకి జీవితంలో తప్పదు, బీ రెడీ అని తెలిపేందుకే ఈ వేప పువ్వుని మనం ఈ ఉగాది పచ్చడిలో వేస్తూ ఉంటామండి. అసలు మనం మామూలు రోజుల్లో ఈ వేప చెట్టును పట్టించుకోం, కానీ ఎన్నో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి, ఆయుర్వేద రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయని చెప్పేసి మనకి శాస్త్రాల్లో, ఆయుర్వేద శాస్త్రాల్లో మనకి చెప్తూ ఉంటారండి. ఈ వేప చెట్టు యొక్క ఆకు నుంచి వేరు వరకు కూడా చాలా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయని చెప్పి కూడా మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. మనకి షడ్రుచుల్లో నాలుగవది కారం అండి. ఈ కారానికి మనం మిరియాలు తీసుకుంటున్నాం అనమాట. చాలామంది ఎర్రకారం వేసుకుంటారు, పచ్చిమిర్చి వేస్తారు, కానీ మాకు పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి కూడా మిరియాలు వేస్తున్నారండి. ఈ కారము షడ్రుచుల్లో మనకి ఏం తెలియజేస్తుందంటే ఓర్పు సహనాలకి ప్రతీకగా, అంటే మనం సహనం కోల్పోవద్దు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఓర్పుగా ఉండాలి అని చెప్పేసి మనకి ఈ కారం తెలియజేస్తుందన్నమాట. జీవితం అంటే రకరకాల అనుభవాల సమ్మేళనం కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే వేప పూత మనం ఇలా చేత్తో నలిపి వేయాలన్నమాట. చేదు బయటికి రావాలి మనకి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మన షడ్రుచుల్లో తర్వాత రుచి ఐదవ రుచి అయిన ఉప్పు అండి. ఉప్పుని నేను ఇక్కడ సైంధవ లవణాన్ని వేస్తున్నాను అనమాట, రాక్ సాల్ట్ అంటారు కదా. ఈ ఉప్పు మన జీవితానికి ఎలా పోల్చారంటే ఎప్పుడు కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా ఉండటానికి మనకి దోహదం చేస్తుందని చెప్పేసి ఈ ఉప్పుతో మన జీవితాలని కంపేర్ చేసి చెప్పారనమాట. ఇంకా మనందరికీ ఎంతో ఎంతో ఇష్టమైన తీపి బెల్లం వేసుకోవాలన్నమాట. కొత్త బెల్లం అయితే చాలా మంచిదండి. షడ్రుచుల్లో ఈ తీపి మనకి ఏం తెలియజేస్తుందంటే మన జీవితంలో సుఖ సంతోషాలు, అవధుల్లేని ఆనందాలని మనం కోరుకుంటాం కదండి, అవి మనకి తెలియజేస్తుందని పెద్దవాళ్ళు చెప్పారనమాట. మనిషి ఎంత గొప్పగా జీవించినా కూడా కష్టాలు సుఖాలు అందరికీ తప్పదండి. డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట మన లైఫ్లో. మన లైఫే ఒక పెద్ద గురువు కదండి. ఉగాది మనకి చాలా చక్కటి మెసేజ్ని తెలియజేస్తుందండి. రకరకాల భావాల సమ్మేళనమే మనకి లైఫ్ అని చెప్పి తెలియజేస్తుంది అనమాట ఈ ఉగాది పచ్చడి. ఇది చాలా పాతకాలం నాటి ఉగాది పచ్చడి. శాస్త్రీయబద్ధంగా అయితే ఈ 6 రుచులే వేస్తారు. కానీ ఇప్పుడు పిల్లలు ఏంటంటే అవి చూస్తే తినడానికి పరిగెత్తేస్తూ ఉంటారు కదా, మాకొద్దు మాకొద్దు అంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఆధునిక పద్ధతిలో అంటే ఇప్పుడు అనమాట ప్రస్తుతం పిల్లలతో ఏదో విధంగా తినిపించాలనే ఉద్దేశంతో ఈ ఉగాది పచ్చడిని 6 రుచులు వేసేసిన తర్వాత దానిలోనే కొంచెం చెరుకు ముక్కలు, అరటిపండు ముక్కలు, జామ ముక్కలు, ద్రాక్ష పళ్ళు, అలాగే పుట్నాలు, చెరుకు ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉండి పిల్లలు తినడానికి ఇష్టపడతారు కదా, అందుకని చెప్పి ఆ విధంగా కూడా చాలామంది చేస్తూ ఉన్నారండి. అస్సలైతే కరెక్ట్ పద్ధతి ఇదండి, ఇలాగే చేసుకుంటారు. ఇలా లాస్ట్కి పచ్చడి అంతా రెడీ చేసిన తర్వాత ఒక చిన్న తులసి దళం వేసి భగవంతుడికి నివేదన చేసిన తర్వాత అందరికీ ముందు ఈ ఉగాది పచ్చడి పెట్టిన తర్వాతే టిఫిన్స్ అవి పెట్టేవాళ్ళు అనమాట. అంటే నేను ఇది ఇంత క్లియర్గా ఎందుకు చెప్పానంటే పిల్లలు అడుగుతారు ఎందుకు ఇవన్నీ వేస్తారు, వీటి గురించి ఏంటి చెప్పండి అంటే మనం ఏమో మా వాళ్ళంతా చేస్తున్నారు నేను చేశానని చెప్పకుండా ఉండాలని చెప్పి నా ప్రయత్నం అండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. అలాగే మన నెక్స్ట్ వీడియోలో ఉగాది ప్రసాదాల్లో భాగంగా రెండో ప్రసాదంగా మామిడికాయ పులిహోరని సింపుల్గా, ఈజీగా, అలాగే ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాన్ని, అలాగే తర్వాత బొబ్బట్లు, ఇలా ఒక్కొక్కటిగా మనం ఉగాది స్పెషల్ ప్రసాదాలని తయారు చేసుకోబోతున్నామండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.